ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
కరోనా ఒక రకంగా ఇబ్బంది, నాలాంటి వాళ్ళకి ఈ విధంగా అది బ్లెస్సింగ్ కూడా అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని సౌందర్య సౌశీల్య సౌభాగ్యవతులలో అసలు నేను మిమ్మల్ని నేరుగా ప్రతిరోజు కలుస్తున్నానేమో అనేటువంటి భావన ఉన్నది నాకు.
ఆ!
అటువంటి భావన నిజంగా ఇది నేను అతిశయోక్తి కాదు ఇది.
ఆ!
ఎందుకంటే నేను తరచూ వారానికి ఒకసారైనా రెండు సార్లు నేను ఏదో ఒక రూపంలో చూస్తూనే ఉన్నాను.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మన ద్విశతాధిక కళాభిషేకంలో భాగంగా ఆంధ్రాలో పుట్టి అమెరికాలో సేవలు అందించినటువంటి ఒక కళాకారుడు, ఒక మంచి విద్యావంతుడు, అట్లాంటి వారు మన ముందున్నారు. వారి ద్వారా ఈరోజు మన కళారంగ ప్రస్థానంలో వారి యొక్క ప్రవేశం ఎలా జరిగింది అన్నటువంటి విశేషాలు మీ ముందుకు తీసుకురాబోతున్నాం. మరి మీరందరూ కూడా మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
మరి మీ స్వీయ పరిచయాన్ని మన ప్రేక్షకులకు తెలియజేయండి సార్.
నా పేరు సర్వేశ్వరరావు. మా స్వగ్రామం గూడలి అనే ఒక గ్రామం నెల్లూరు దగ్గరలో ఉంటుంది. నా విద్యాభ్యాసం చిన్నతనంలో అంతా అక్కడే జరిగింది. తరువాత నేను తిరుపతిలో ఇంజనీరింగ్ చేశాను. ఆ తర్వాత తమిళనాడులోని కోయంబత్తూరులో ఎంటెక్ చేశాను. కొంతకాలం రహదారులు భవనముల శాఖలో ఇంజనీర్గా విధులు నిర్వర్తించి తర్వాత అమెరికాకి వెళ్ళడం జరిగింది. అమెరికాలో 2 మాస్టర్స్ డిగ్రీస్ చేసే అవకాశం నాకు దొరికింది. ఆ తర్వాత ఒక 20-25 ఏళ్ల పాటు ఈ సాఫ్ట్వేర్ రంగంలోనే అక్కడ పనిచేసి కుటుంబ అవసరాల దృష్ట్యా, తల్లిదండ్రుల ఆరోగ్య అవసరాల దృష్ట్యా మరలా భారతదేశానికి తిరిగి వచ్చి ఇక్కడే హైదరాబాద్లో ఉంటున్నాను.
Thank you sir. మరి మీ తొలి మాటల్లో మీ యొక్క ఈ వివరాలన్నీ కూడా టూకీగా తెలియజేశారు. మరి ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతని అన్నట్లు ఈ కన్నతల్లి యొక్క ప్రేమను మనము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ మమకారం అనేది ఉంటుంది. అందులో మన సాంప్రదాయ కళల్లో కూడా మీకు ప్రావీణ్యం ఉండటం అనేది చాలా గొప్పతనం. మరి ఈ కార్యక్రమాన్ని, ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్.
మంచిదండి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
చాలా సంతోషం సార్. మరి చక్కని కార్యక్రమాన్ని చక్కని ప్రార్థనా గీతంతో మొదలుపెట్టినందుకు మీకు కళాభివందనాలు. మరి మీ రంగస్థల ప్రస్థానం ఒక విద్యావంతుడిగా 4 పీజీలు చేసినటువంటి ఒక విద్యావంతుడిగా ఉండి కూడా ఈ కళారంగంలోకి ఈ వాసన ఎట్లా పట్టిందంటారు మీకు?
ఇది నేను చిన్నతనంలో మా ఊర్లో నాటకాభిమానులు చాలామంది ఉండేవాళ్ళు. నాటకాలు రెగ్యులర్గా నేను నాకు గుర్తున్నంత వరకు 4, 5వ తరగతుల నుంచి కూడా వరుసగా ఒక 7, 8 ఏళ్ల పాటు ప్రతి సంవత్సరం దసరాలకి వేసేవాళ్ళు. నన్ను ప్రాంప్టర్గా వాడుకునేవాళ్ళు వాళ్ళు అప్పుడు. అట్లా నేను ఈ నాటకాలు వీటి యొక్క అవన్నీ కూడా నాకు బాగా పరిచయమైనాయి. అప్పుడు ఏదో నేను చిన్నగా అట్లా పాడుకుంటుండేవాడిని, కానీ నేనేం ప్రముఖంగా ఎప్పుడు కూడా ప్రత్యేకంగా నేర్చుకోవడం కానీ అభినయించడం కానీ జరగలేదు. ఆ తర్వాత వృత్తిరీత్యా వేరు వేరు ఊర్లకు వెళ్ళడం అయ్యి జరిగింది. కానీ నాకు బేసిక్గానే భాష పట్ల ఎక్కువ మక్కువ ఉండేది. తెలుగు అంటే నాకు బాగా ఇంట్రెస్ట్. నేను ఒక టెక్నాలజీ సైడ్ ఉన్నప్పటికీ కూడా ఈ సాహిత్యం, సంగీతం అంటే ఇంట్రెస్ట్గా ఉన్నందువల్ల ఈ పద్యాలు నేను రిటైర్ అయిన తర్వాత వీటిని పునరుద్ధరించుకునే దానికి నిశ్చయించుకున్నాను. ఇది బాగా మనసుకి ఆహ్లాదంగా ఉంటాయి. ఈ రాగాలు తెలుసు. ఆ తెలిసినందువల్ల నేను సినిమా పాటలు వింటున్నా కూడా నాకు సినిమా పాటలో సాహిత్యం కన్నా కూడా నాకు సంగీతమే ఎక్కువ వినబడుతుంటుంది. ఇది ఏ రాగమై ఉంటుంది.
<laughs>
మా గురువు గారు అయినటువంటి రాజబాబు గారిని కూడా నేను పలుమార్లు అడగడం జరిగింది, ఈ పాట ఏ రాగంలో ఉంది అని. సినిమా పాటలు ఒకే రాగంలో ఉండకపోయినా ఏదో ప్రధాన రాగం ఆధారంగా ఉంటాయని చెప్పి ఆయన నాకు చాలాసార్లు చెప్పారు.
హ్మ్.
ఆయన ప్రతిభకు కూడా జోహార్లు. ఆయనకి మంచి ప్రతిభ కలిగినటువంటి సంగీత విద్వాంసుడు ఆయన.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న వాళ్ళలో చూసినట్లయితే ఆయన ఫింగరింగే అది వాయిస్తుంటేనే ఒక రకమైనటువంటి ఉత్తేజం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రముఖంగా ఆయన వాయించే ఒక పడదీప్ రాగం అంటే నాకు చాలా బాగా ఇష్టం.
హ్మ్.
ఆయన మధ్యలో ఇచ్చేటువంటి ఆ ఇంటర్లూడ్స్ నాకు చాలా ఆహ్లాదంగా ఉంటాయి.
హ్మ్.
నేనేదో గొప్పగా పాడకపోయినప్పటికీ కూడా అది వినేదానికే నేను ఆ పద్యాలు పాడుతుండేవాడిని అప్పుడు.
<chuckles> ఆ! ఆ!
అట్లా ఆయన ద్వారా ఆ ప్రస్థానం జరిగి నేను రాగాలు, కొత్త రాగాలు నేర్చుకోవాలని ఆయన చాలా కొత్త రాగాలు మన రంగస్థలం మీద వాడని రాగాలను కూడా కొన్ని అడిగేవాడిని.
ఆ! ఆ!
పాపం ఆయన ఓపికగా వాటిని నేర్చుకుని, ఆయన కూడా, ఎందుకంటే అవి రోజు వాడేటివి కాదు కాబట్టి ఆయన కూడా బ్రషప్ చేసుకుని నాకు అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
నేను చాలా సంతోషించేవాడిని.
హ్మ్.
అట్లా అట్లా మా ప్రస్థానం కరోనా టైంలో కొంచెం మనసు నిలకడగా ఉండి ఎక్కువ నేర్చుకునే అవకాశం వచ్చింది.
హుహు.
కరోనా ఒక రకంగా ఇబ్బంది, నాలాంటి వాళ్ళకి ఈ విధంగా అది బ్లెస్సింగ్ కూడా అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల నేను వేరే వ్యాపకాలు పెట్టుకోకుండా ఎక్కువ భాగం ఆయన ద్వారా నేర్చుకోగలిగాను. చాలా రాగాలు, ఒక 20-25 రాగాల వరకు నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
రాగం కోసమే ఆయన పద్యాన్ని వెతికి పెట్టేవాడు. ఒక పాత్ర నేర్చుకున్నట్లు కాకుండా నా రాగాల కోసం రాగం మాలిక, పద్యాల మాలిక అల్లడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అది జరిగిన తర్వాత ఒకనాడు వేయమన్నారు.
హ్మ్.
అది నేను <laughs> ఏదో కొంచెం అనుమానాస్పదంగా నేను స్టేజీ ఎక్కాలని నాకు పెద్దగా ఉత్సాహత ఫస్ట్లో ఉండేది కాదు.
హ్మ్.
ఈ సంగీతం నేర్చుకునే దాని మీద ఎక్కువ ఉత్సాహత ఉండేది.
హ్మ్.
కానీ ఆయన ప్రోత్సాహంతో స్టేజ్ మీద కూడా ఎక్కి కొన్ని పడక సీన్లు ఒక 2-3 సార్లు, ఒక సంవత్సరంలో ఒక 2 సార్లు 3 సార్లు వేయడం జరిగింది.
పడక సీన్ కృష్ణులుగా.
కృష్ణుడిగా 20, 20, 21, 22లో, 2022లో 2-3 సార్లు వేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మరలా ఈ పాండవుల సీన్లో కృష్ణుడు నేర్చుకోవాలనేటువంటి ఉత్సాహం వచ్చింది.
హ్మ్.
అది కూడా నేర్చుకుని ఒక ఈ గత 2 సంవత్సరాల్లో, ఈ సంవత్సరంలో 2-3 సార్లు పాండవుల సీన్ కూడా జరిగింది.
హ్మ్. ప్రదర్శించారు. హ్మ్.
తర్వాత సెంట్రల్ సీన్ కూడా ఒకసారి చేయమన్నారు, అది కూడా ఒకసారి వేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
గత 2 నెలలుగా ఎక్కువ తులాభారం కృష్ణుడు నారదుడు మీద నాకు మక్కువ ఉంది.
హుహు.
అది ప్రదర్శన కోసమనే ప్రత్యేకత కాకపోయినప్పుడు కూడా ఆ పద్యాలన్నీ కూడా నేర్చుకున్నాను నేను.
హ్మ్.
కృష్ణుడి దాదాపు ఒక 15-16 పద్యాలు వేరు వేరు రాగాలలో.
హ్మ్.
అదేవిధంగా పాటలు కూడా నాకు పెద్దగా రావు, వాటిని పాటలు నేర్చుకోవాలనే ఒక దృక్పథంతో నారద పాత్రను కూడా ఇప్పుడు యాక్టివ్గా నేర్చుకుంటూ ఉన్నాను.
హ్మ్. హ్మ్. హుహు.
అందువల్ల నా గురువులకి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు.
హ్మ్.
వాళ్ళు ప్రతిభావంతులు, వాళ్ళు ఎంతో ఓపిక చేసుకుని చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రిటైర్ అయినప్పటికి కూడా ఒక పూట రోజు 4 గంటలు ప్రభుత్వ పాఠశాలల్లో ఒక్కడ అవసరం ఉంటే ప్రభుత్వం చేయలేని పని ఒక పౌరుడిగా చేస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్. హుహు.
టీచర్లు ఎక్కడైతే ఉండరో అక్కడికి వెళ్ళి స్వచ్ఛందంగా ఉచితంగా విద్య బోధిస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక 5-6 సంవత్సరాలుగా చేస్తున్నాను.
ఏ సబ్జెక్ట్ బోధిస్తారు సార్? హ్మ్.
అది నేను వాళ్ళకి ఏది అవసరమైతే అది చేయగలను. ఎందుకంటే హై స్కూల్ స్థాయి కాబట్టి, పేద పిల్లలు ఉండేది కాబట్టి అది వాళ్ళకి ఏది అవసరమైనా, ముఖ్యంగా వాళ్ళకి ఫిజికల్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్లో ఎక్కువ కొరత ఉన్నది టీచర్లు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అందువల్ల వాటికి వెళ్ళి నేను రోజు 4 గంటలు అట్లా టైం స్పెండ్ చేస్తాను.
హ్మ్.
సో ఉదయం టీచర్ని, సాయంత్రం విద్యార్థిని.
హ్మ్. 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 <laughs> ఆహా!
ప్రతిరోజు ప్రతిరోజు ఇంచుమించుగా నేను ఏదో ఒక రూపంలో ఏదో ఒక కొత్త రాగం నేర్చుకోవడం, ఒక కొత్త పద్యం నేర్చుకోవడము, ఆ విధంగా చేసి ఈ 2 నెలల్లోనే నేను దరిదాపు ఒక 30 పద్యాలు ఈ తులాభారం పద్యాలు నేర్చుకోగలిగాను.
ఆ! ఆ! ఆ!
సో ఆ విధంగా నా ప్రస్థానం జరుగుతుంది.
Okay sir. ఆ! చాలా సంతోషం సార్. మరి ఇంతటి కళా సేవకుడు, కళా అభిమానిని కన్నటువంటి తల్లిదండ్రుల పేర్లు తెలుసుకోవాలనుంది మాకు.
మా తండ్రి పేరు మన్నే రామస్వామి, మా అమ్మగారి పేరు పంచాక్షరమ్మ.
హ్మ్. హ్మ్.
వారు మా చిన్నపాటి వైద్యులుగా, ఆర్ఎంపి వైద్యులుగా మా ఊర్లోనే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ ప్రోత్సాహంతోనే నేను చదువుకోగలిగాను.
హ్మ్. అన్నదమ్ములు, అక్కచెల్లెలు.
అన్నదమ్ములు ఒక తమ్ముడు, చాలా ఏజ్ గ్యాప్, చాలా చిన్నవాడు వాడు, అక్క చెల్లెళ్ళు ఎవరు లేరు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా మా కుటుంబ ప్రోత్సాహం నిజంగా చాలా ఆ రోజుల్లో చదివించగలగడం మా ఊర్లో, అది నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎప్పుడు కృతజ్ఞుడై ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏదో నాకు దైవ సహకారం అంది 4 పీజీలు చేయగలిగాను నేను ఇంజనీరింగ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక అచీవ్మెంట్గానే నేను భావిస్తాను.
చాలా సంతోషం సార్. మరి మా పద్యనాటక ప్రేక్షకుల కోసం మీకు బాగా ఇష్టమైనటువంటి పడదీపు రాగం నందు ఆ రాగంతో ఒక మంచి పద్యాన్ని.
నాకు మొదట నేను భీమ్ ప్లాస్తో స్టార్ట్ చేసి పడదీపూర్ పాడతానండి.
ఓకే. ఓకే. ఓకే.
అమ్మా, నా చేనైనందులకు సందేమా, మీ బొంట్లకు దుఃఖము కూడా ఉండనోపునా? సూర్యాన్వయాంబోధి శుభ్రాంశుడైనట్టి సత్రాజిత్తు నింత ఉద్భవముగా సౌందర్య సౌశీల్య సౌభాగ్యవతులలో, సౌందర్య సౌశీల్య సౌభాగ్యవతులలో రూపురేఖాదుల ఏపు మీరి జపతపోనుష్ఠాను సంధానమునకునైన జిక్కని శ్రీకృష్ణు చెట్లబట్టి.
సేవలందుటయగాని అమ్మా సేవలందుటయగాని సేవించుటెరుగని సీమంతునుల చేత సేవలంది ధన్యురాండ్రలకెల్లయు ధన్యవయ్యో ఎప్పుడానందవారాసి తప్పదోగా అన్యకాంతల కైవడి హాయి వీడి వేళ నీకేల ఈ లీల జాలిదూలా. మీరు అడిగినట్లుగా ఇప్పుడు పడదీపు రాగంలో పద్యం. బావా ఇప్పుడు వచ్చితీవు సుఖులే భ్రాతల్ సుతుల్ చుట్టముల్ నీ వాలభ్యము పట్టు కర్ణుడును మన్నీలు సుఖోపేతులే. నీ వంశోన్నతి కోరు భీష్ముడును నీ మేల్గోరు ద్రోణాది భూదేవుల్ సేమంబై సేమంబై నెసంగుదురే నీ తేజంబు హెచ్చించుచు. బావా
చాలా సంతోషం సార్. మరి మంచి పద్యాన్ని మా ప్రేక్షకుల కోసం వినిపించినందుకు. మీలో ఉన్నటువంటి ఆ ఉత్సాహము, ఉత్సుకత అనేటువంటివి ఈ మీ సాధనలో మాకు తెలియజేస్తున్నాయి. మరి మీరు ఇంతవరకు ఇచ్చినటువంటి ప్రదర్శనలన్నీ ఎన్ని సార్?
సుమారుగా ఒక 10 ప్రదర్శనలు ఇచ్చుంటాను అనుకుంటున్నానండి.
ఆహా! ఆ!
9-10 ప్రదర్శనలు ఇచ్చుంటాను.
వన్స్ మోర్, వన్స్ మోర్ అని చెప్పి పాడించుకున్నటువంటి పద్యాలు ఏమైనా ఉన్నాయా?
నాకు అంతటి ప్రతిభ లేదనుకుంటానండి నేను.
<laughs> ఆ!
కాకపోతే కాకపోతే ఏదో ఒక నేను పక్క వాళ్ళు చూస్తుంటాను కదా, ఏదో మాదిరిగా పాడగలుగుతూ ఉన్నాను.
ఆ!
కొంచెం సాధన ఒక అది రిహార్సల్స్ చేసి వెళ్తే కొంచెం ఇంప్రెస్ చేసినట్లుగానే ఉన్నాయి.
ఆ! ఆ! ఆ!
ఇబ్బంది లేకుండా పాడగలుగుతున్నాను.
హ్మ్.
బాగున్నాయనే ప్రశంసలు చాలాసార్లు నాకు, ముఖ్యంగా పాండవుల సీన్ కృష్ణుడిలో నాకు మంచి ఇవి వచ్చినాయి అన్నమాట, ప్రశంసలు వచ్చినాయి.
ఆహా! అక్కడి నుంచి ఒక పద్యాన్ని పాడండి సార్.
అక్కడి నుంచి ఒక పద్యం ఉంది మాల్కోసం.
హ్మ్. హ్మ్.
క్రమరహితులకు రాజులకు ఆపదలు మెండనియు, ఇడుమల పడవానికి అదృష్టము దూరమనియు, అదృష్టహీనులకు భాగ్యంపు చేకూరదనియు వచించు పెద్దల నీతి వాక్యములను ఒక్కసారి స్ఫురణకం తెచ్చుకునుము బావా. శత్రుపక్షంబు నిరసించి సంగరంబు సేయ మదిజున్పుమయ్యా. నిశ్చింతమేరా ఏనుగుల జంపి జీవింపబూనుగాని, ఏనుగుల జంపి జీవింపబూనుగాని, నీరసం బడదెప్పుడు కంఠీరవంబు. ఆ ఆ ఆ
<chuckles> చాలా సంతోషం.
Thank you.
మరి మీరు ఈ పాడినటువంటి ఇంతవరకు పాడినటువంటి పద్యాల్లో నీలిరంగు వేసుకున్నటువంటి నీలిరంగుతో ఉన్నటువంటి కృష్ణుని పద్యాలే పాడినారు. ఆ! మరి అట్లాంటి నీలిరంగు ఉన్నటువంటి మరొక పాత్ర ప్రజల్లో బాగా ఆదరణ ఉన్నటువంటి నాటకం నుంచి అది ఏమంటే శ్రీ రామాంజనేయ యుద్ధం. మరి ఆ రామాంజనేయ యుద్ధంలో రాముని పాత్ర యొక్క ఔచిత్యాన్ని గురించి మీరు ఏమైనా చెప్పగలరా?
రాముడి పాత్ర మనకందరికీ తెలిసిందే, చాలా ఉదాత్తమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి రాముడి పాత్ర.
హ్మ్. హ్మ్.
కృష్ణుడి పాత్ర కాస్త కాంప్లెక్సిటీస్ ఉంటాయి, కానీ రాముడిది చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, చాలా ఉదాత్తమైనటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రామాంజనేయ యుద్ధం అనేది ఆ నాటకం చాలా రసవత్తరంగా ఉంటుంది.
ఆ! ఆ!
ఈ ఆంజనేయ పాత్రధారి, రాముడి పాత్రధారి చివరి యుద్ధ ఘట్టంలో చాలా గొప్పగా పద్యాలు రాయబడినాయి.
ఆ!
అందువల్ల ఇప్పటికి కూడా సుమారుగా 100 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ నాటకం ఈ శ్రీకృష్ణ రాయబారం వలె అది కూడా చాలా ప్రాముఖ్యతని కలిగి ఉన్నది. ఇప్పటికీ చాలా చాలా ప్రదర్శనలు చేస్తూనే ఉన్నారు.
తాండ్ర పాపారావు గారా సార్ రచించినది?
తాండ్ర సుబ్రహ్మణ్యం గారు వారికి నమస్కారాలు.
తాండ్ర సుబ్రహ్మణ్యం గారు. ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఆ పాత్రలో నేను ఈ మధ్య నేర్చుకుని ఒక్కసారి మాత్రమే అది ప్రదర్శించడం జరిగినది.
హ్మ్.
ఎవడో పొరగాను వాని రక్షించుటకై నీకు ప్రబుద్ధులకు నాతోడనే నీవు సంగ్రామమునకు సిద్ధమైతివి. అనుపమ రామ భక్తుడగునట్టి యశంబు గడిచి మంచి పావన చరితుడవై భువన వందితుడవై అసహాయ శూరుడను ఘనుతిగాంచి నేడు రణంబునకింప సిద్ధమైతివా. మనమున ఈ మనమున మంచి చెడ్డలు అణుమాత్రమైన తలంపనేరవా.
మరి మీరు ఇంత విద్యావంతుడయ్యి ఉండి కూడా అంతరించిపోతున్నటువంటి మన సాంప్రదాయ కళారంగమైనటువంటి పద్యనాటకాన్ని ఎంచుకొని అందులో మీరు ఆనందాన్ని పొందుతున్నారంటే మీరు చాలామందికి ఆదర్శప్రియులు. మరి ఈ పద్యనాటక పోకడ ఎట్లా ఉంది? మీరు ఏం పొందినారనేటువంటి 2 నిమిషాల్లో మా ప్రేక్షకులకు తెలియజేస్తే బాగుంటుంది.
ఈ పద్య నాటకాలు అనేటువంటివి ఖచ్చితంగా మన భాషకే ప్రత్యేకమైనటువంటి ఈ పద్యము, దీన్ని అందరూ ఆదరిస్తారు. మామూలుగా ఇప్పుడున్న యంగ్ జనరేషన్ వాళ్ళకి మాత్రం కొంచెం కష్టంగా ఉంది. అది వాళ్ళని నిందించలేము. ఎందుకంటే మన విద్యా విధానంలోనే కొంత లోపం ఉన్నది. ఇప్పుడున్న స్కూల్ డేస్ కానీ, ఈ కాలేజ్ ఇనిషియల్ కాలేజ్ డేస్లో కానీ ఇప్పుడు ఈ తెలుగుకి ప్రాధాన్యత బాగా తగ్గిపోయింది. వాళ్ళకి పద్యం అంటే తెలియదు, భాష కూడా వాళ్ళకి సరిగా రావటం లేదు. కాబట్టి మొట్టమొదటిది భాష తర్వాతే సంగీతానికి ప్రాధాన్యత అని నా ఉద్దేశము. భాష తెలియకుండా నువ్వు దాంట్లో ఎంత సంగీతం ఉన్నప్పటికీ కూడా అది ఆస్వాదించేదానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అది దానికి అర్థము ఎక్కువ ఉండదు. కాబట్టి దీనికి ప్రభుత్వాలు అయితేమి ప్రజలైతేమి ఈ భాషని కాపాడుకునే దిశగా ప్రయత్నం చేయాలా, అది మొట్టమొదటిది. రెండవది ఏంటంటే ఈ పద్య నాటకాలని కొంచెం సరళతరం చేసి మనం 100 సంవత్సరాల నాటి రాసినవి మళ్ళీ రీరైట్ చేసే అవకాశం ఉంది. ఇంకొంచెం సరళంగా రాసి వాటిని సరళంగా కంపోజ్ చేసి మరీ ఎక్కువ సంగీతం ఎక్కువ డామినేట్ కాకుండా, మనకి ఈ మధ్య వింటున్నాము కొన్ని యూట్యూబ్లో వాటిల్లో కూడా వాటిని భాషకి కొంచెం ప్రాధాన్యత తగ్గుతున్నట్లుగా ఉంది. దానికి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్తే ఇంకొంతకాలం కాదు, ఇది చిరస్థాయిగా ఉంటుంది. ఈ పద్య నాటకం ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఆ విధంగా మనం ఎప్పుడు కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకునే దానికి అవకాశం ఉంది. ఆ దిశగా మనం అందరం తల్లిదండ్రులు అయితే ఏమి, పిల్లలు అయితే ఏమి, వాటిని కనుక మనం కాపాడుకున్నట్లయితే భవిష్యత్తు ఈ వీటికి ఉజ్వలంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను.
చాలా సంతోషం సార్. మంచి విషయాలు తెలియజేసినారు. మీరు ఈ ఈ విద్యా మందిరంలోకి ప్రవేశించిన వెంటనే నన్ను అంజనప్ప గారు అని చెప్పి ఎంత బాగా గుర్తుపట్టినారో మాకు చాలా ఆనందంగా ఉంది. ఎట్లా మీరు నేను పరిచయం అనుకున్నారు మీరు?
మీరు నాకు నిజంగా చెప్పాలంటే మిమ్మల్ని నేరుగా నేను కలవలేదు అని అనిపించట్లేదు నాకు.
ఆ!
అసలు నేను మిమ్మల్ని నేరుగా ప్రతిరోజు కలుస్తున్నానేమో అనేటువంటి భావన ఉన్నది నాకు. అటువంటి భావన నిజంగా ఇది నేను అతిశయోక్తి కాదు ఇది.
ఆ!
ఎందుకంటే నేను తరచూ వారానికి ఒకసారైనా రెండు సార్లు నేను ఏదో ఒక రూపంలో చూస్తూనే ఉన్నాను. కొత్త ఎపిసోడ్ కాకపోయినా మళ్ళీ పాత ఎపిసోడ్ కూడా చూస్తాను.
ఆ! అవును సార్. ఆ!
అవి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ పద్య నాటకాల పట్ల మక్కువ కాబట్టి నేను అందునా కూడా ఇక్కడ లేను ఎక్కువ కాలం.
ఆ!
చాలా మంది ఇక్కడే ఉండేవాళ్ళు, వాళ్ళకి అన్ని పరిచయం.
ఆ!
నేను ఒక 30-35 ఏళ్ల పాటు నేను విదేశాల్లో అవి ఉన్నందువల్ల నాకు దీని మీద మరీ ఇంకా ఎక్కువ మక్కువ అయింది.
ఆ! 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 ఆ!
ఈ పాతవన్నీ ఇప్పుడు చూస్తున్నాను.
ఆ!
రాజుగారి పద్యాలు అవన్నీ ఏవో చెప్తూ ఉంటే వాళ్ళు ఏదో అంటున్నారు కానీ వాటికి ఫీల్ లేదు నాకు.
ఆ!
ఆ ఫీల్ ఇప్పుడు నేను వెళ్ళి పాత వీడియోస్ని ప్రత్యేకంగా కూడా కొంతమందిని అడిగి ఆ లింక్స్ తెప్పించుకొని అవన్నీ చూస్తున్నాను అనమాట.
ఆ! ఆ!
దాంట్లో భాగంగా మీ కళాభిషేకం నిజంగా చెప్పాలంటే అండి ప్రత్యేకంగా మీకు అభినందనలు.
ఆ!
ఎంతోమంది పద్యాలు నేర్చుకుంటారు, సంగీతం నేర్చుకుంటారు, సాహిత్యాన్ని అభివృద్ధి చేసుకుంటారు, వాటి దిశగా ముందుకు పోతుంటారు. కానీ ఇది మీకు ఈ ఆలోచన ఎలా వచ్చిందో నాకు నిజంగా కూడా మీకు పాదాభివందనం. మీరు వయసులో కొంచెం చిన్నవారు అయ్యాను అనుకుంటున్నాను నేను, తెలియదు నాకు.
వందనాలు సార్. అయ్యో! సార్, సార్, సార్ దీవించాలా మీరు దీవించాలా.
అలాగా మీరు ఒక ఈ దేశమంతా తిరిగి ఇంతటి కృషి, అసలు ఇంత కళాకారుల్ని చాలా మందికి తెలియదు, మరుగున పడి ఉంటారు. ఎవరు శ్రీకాకుళంలో ఎవరు ఉన్నారో చిత్తూరు వాళ్ళకి తెలియదు, చిత్తూరు వాళ్ళకి తెలియదు, దగ్గర దగ్గర వాళ్ళకి కొంచెం ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. మీరు ఈ మాధ్యమాల్ని బాగా ఉపయోగించుకొని మీరు ఇంకా ఇంకా దీన్ని బాగా ఇంకా కొత్త పోకటి దీంట్లో కూడా ఇంకా ఏమి డెవలప్ చేయొచ్చు అని ఫ్యూచర్లో కూడా చేసి మాలాంటి వాళ్ళకి ఆనందాన్ని చేకూరుస్తారని, మీకు అన్నీ కూడా శుభం జరగాలని, మీరు కూడా కళారంగంలో ఇంకా వేరు వేరు దిశల్లో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని, ఈ మీ ఛానల్ ఇంకా పురోభివృద్ధి సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir. మీ అభిమానానికి నిజంగా అంతులేనటువంటి ఆనందంతో మేము పొంగిపోతున్నాం సార్. మరి మీ అందరి ఆశీర్వాదాలు, నేను ఈ విధంగా నడుస్తున్నానంటే నాకు వెనక నుండి వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దలు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో మన వివి రావు సార్ గారు, రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు. మీరు చేస్తున్నట్లుగానే మీరు మామూలుగా ఏది ప్రభుత్వ పాఠశాలలో పేద విద్యార్థులకు చదువు చెప్తున్నారు కదా, అట్లనే సారు ఎక్కడైతే పేద విద్యార్థులు ఉన్నారో, పుస్తకాలకు పెన్నులకు నోచుకోలేనటువంటి పేద విద్యార్థులు ఉన్నారో వారికి తమ వంతు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నటువంటి మహానుభావులు.
వారికి కూడా ధన్యవాదములు.
మన ట్రస్ట్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా వారు ఎంతో సహకరించినారు. మరి నేనున్నంత వరకు వారి యొక్క సహాయ సహకారాన్ని మర్చిపోలేనని తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మీకు ఒక చిన్న ప్రశంసా పత్రం ఇస్తాం సార్, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓకేనా? నిజంగా నేను చేయడానికి ఇట్లాంటి సర్టిఫికెట్లు కళాకారులకు ఇవ్వడానికి నాకు సహకరించినటువంటి విశాఖపట్నం వాసి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు.
ఆయన కూడా మీ వీడియోలో చూశాను 1-2 సార్లు.
అవును సార్, వారి సహకారమే, మరి నాదేమీ లేదు. మరి పెద్దలు ఇట్లాంటి వాళ్ళు ఉండటం వల్లనే ఈ కార్యక్రమం సాగుతుందని నేను ప్రతి అనుక్షణము కోరుకుంటున్నాను. మరి ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ, ఆంధ్రాలో పుట్టింది అమెరికాలో సేవలు అందించినటువంటి మంచి కళాభిమానం ఉన్నటువంటి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని, పెద్దల్లాంటి ఎంతోమంది మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ కళాభిషేకాన్ని ఇంతటితో ముగిస్తాం సార్.
నమస్తే అండి, thank you.
Thank you sir.